Hi, welcome to Oneindia Telugu. శుక్రవారం జరిగే మ్యాచ్లో వెస్టిండీస్ విధ్వంసకర బ్యాట్స్మెన్ chris gayle ఆడతాడని తాను అనుకోవడం లేదని బెంగళూరు కోచ్ డానియల్ వెటోరి అన్నాడు. ఐపీఎల్ టోర్నీలో భాగంగా శుక్రవారం బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో Royal Challengers Bengaluru Kings Eleven Punjab జట్లు తలపడనున్నాయి. సొంత మైదానంలో పంజాబ్తో జరిగే మ్యాచ్లో ఎలాగైనా విజయం సాధించాలనే పట్టుదలతో virat kohli నేతృత్వంలోని బెంగళూరు జట్టు ఉంది. తొలి మ్యాచ్లో కోల్కతా ఆటగాళ్లు సునీల్ నరైన్ మెరుపు ఇన్నింగ్స్, నితీష్ రాణా ఆల్రౌండర్ ప్రదర్శనతో కోహ్లీ సేన ఓటమి పాలైంది. అయితే ప్రస్తుతం బెంగళూరు దృష్టి తమ మాజీ ఆటగాడైన chris gayle పై ఉంది. పంజాబ్ తొలి మ్యాచ్లో గేల్ ఆడలేదు. ఈ రోజు జరిగే రెండో మ్యాచ్లో కూడా గేల్ ఆడే అవకాశాలు తక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో బెంగళూరు జట్టు ప్రధాన కోచ్ డానియల్ వెటోరి మాట్లాడుతూ, చిన్నస్వామి స్టేడియంలో chris gayle నిరూపించుకోవాల్సిందేమీ లేదు. ఒకవేళ గేల్ను పంజాబ్ ఆడించినా అతడిని కట్టడి చేసేందుకు తమ వద్ద గేమ్ ప్లాన్ ఉందని అన్నాడు. దీంతో రెండో మ్యాచ్లో chris gayle ఆడితే ఎలా ఎదుర్కోవాలన్న దానిపై ఇప్పుడు బెంగళూరు దృష్టి సారించింది. కాగా ఐపీఎల్ పదకొండో సీజన్లో క్రిస్ గేల్ను rcb వదులుకోవడంతో వేలంలో కనీస ధరకు పంజాబ్ కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. Thanks for watching Oneindia Telugu. For more interesting updates keep watching Oneindia Telugu.